అన్నాడంట కదా, ఆయన ఇలా చేశాడంట కదా. ఆయన ఆయన ఆంధ్రప్రదేశ్లో వెయ్యి సంఘాలు కట్టి ఆయన ద్వారా సమర్పణ సేవకులు తయారయ్యారు. ఫ్యామిలీ పాస్టర్లు లక్షలాది మంది మారినా రోజు అయినా కూడా టార్గెట్ చేసి అంత పెద్ద వాళ్ళనే సాతాను టార్గెట్ చేస్తే మన చిన్న వాళ్ళని టార్గెట్ చేయదా? అయినా కూడా నువ్వు భయపడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడు ఆ సంఘానికి? సాతాను సమాజం ద్వారా నీకు నిందలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఇదిగో భయపడవద్దు, నీకు కిరీటం ఇస్తాను నువ్వు నిలబడితే పరలోకములో. చూడు ఏమంటాడు అక్కడ, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం,
నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును,
నీ శ్రమను నీ దరిద్రం ఎరిగున్నాను సంగమా, అయినను నువ్వు ధనవంతుడవే.
అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు
కొంతమంది దేవుని నమ్మిన దేవుని నమ్మిన బిడ్డలమని చెప్పుకొని యూదులు కాక సాతాను సమాజపు వారు నామక్రైస్తవులు, వాళ్ళ ద్వారా నీకు కలిగే దూషణము, అవమానాలు, కష్టాలు నేను ఎదుగుతున్నాను సంగమా.
యూదులు కాక సాతాను సమాజపు వారి నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును నేను ఎరుగుదును నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము
నువ్వు పొందబోతున్న శ్రమలు నీకు వస్తవే, నీకు శోధన వస్తవే. యూదులు కాకపోయినా యూదులమని నామక్రైస్తవులు చెప్పే వాళ్ళ ద్వారా నీకెన్నో సమస్యలు వస్తాయి, నాకు తెలుసు.
భయపడకుము.
నువ్వు భయపడవద్దు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో మీరు శోధించబడినట్టుగా అపవాది కొందరిని మీలో చెరలో వేయబోతున్నాడు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమునిచ్చు.
పది దినములు శ్రమ కలుగును, నమ్మకముండు. చప్పలు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడతాం గట్టిగా. భయపడకాకు, భయపడవద్దు, భయపడవద్దు. నీకు కిరీటం ఇస్తాను బిడ్డ, కిరీటం ఇస్తా. ఈ వికర్షణ కాలం ఎంతమంది ఈ అరవ యాభై వేల మంది కర్నూలులో ఉన్న యాభై వేల మంది నీ మీద కట్టకట్టుకొని తూర్పు పోసినను భయపడబోతూ పరలోక రాజ్యంలో కోట్ల ప్రజలు ఎదుట, కోట్లాది దేవదూతలు ఎదుట నీకు సాక్ష్యం చెప్పి నీకు కిరీటం పెడతాను. చప్పలు పెడతా గట్టిగా, గట్టిగా, గట్టిగా. హల్లెలూయా. నువ్వు ఒకవేళ అబ్బా మా అమ్మనే నిందేసిందే, మా ఆయననే నిందేసినాడు రాగాలు పెట్టినట్టే నీ పిరికిదానం చూసుకొచ్చినా పడవద్దు. నేను సేవలోకి వచ్చిన తర్వాత ఎన్నో మేలు కొలిపింది సాతాను. నాకే కాదు, ఇక్కడ కూర్చున్న పాస్టర్ల కల్లా మేలు కొలిపింది. ఎందుకంటే ప్రాముఖ్యమైన వాళ్ళం మేము, పది మందికి వాక్యం చెప్పేవాళ్ళం. మమ్మల్ని టార్గెట్ చేస్తే మీరు పడిపోతారు కింద, తెలుసా? మీరేం అట్లా పడిపోతారు కింద. అట్లా మమ్మల్ని కదిలించకపోతే మిమ్మల్ని లేపుతాం మేము. దేవుని స్తోత్రం. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఈ గేర్లో ఎప్పుడు నేను పదహైదు సంవత్సరాలకి ఎన్ని దయ్యాలు తాండమాడే ప్రేమైన సహోదరులారా, ఒక దైవజనుడు దేవుని పక్షంగా నిలబెడితే పడిపోయిన వాళ్ళని కూడా లేపగలుగుతాడు దేవుని పక్షంగా. ఒకసారి ఎజెకియల్ని తీసుకుపోయాడు సమాధులోకి. ఎజెకియల్ సమాధులకు వాక్యం చెప్పన్నాడు. అయ్యా ఎట్లా చెప్పాలంటే నీ నోటితో చెప్పురా అన్నాడు. ప్రవచనాలు ఎత్తి చెప్తే చనిపోయిన శవాలు చాలా లక్షలాది మంది చచ్చిపోయిన వాళ్ళు లేశారు. దేవుని బిడ్డలారా, అందుకొరకే బైబిల్లో ఉన్నది, ఈ భూమి మీద సాక్షి ముఖ్యమంత్రి కాదు, అధికారులు కాదు, ధనవంతులు కాదు నాకు సాక్షి, నా దైవజనుడే భూమి మీద నాకు సాక్షి. హల్లెలూయా, హల్లెలూయా. నా మనసు ఎరిగిన వాడు దైవజనుడు, నా నా సిలువ విలువ తెలిసిన వాడు నా దైవజనునికి, నా దర్శనము, నా అభిషేకము, నా పరలోక విలువ తెలిసినది నా దైవ సేవకుని మాత్రమే. అందుకొరకే సాతాను వాళ్ళనే టార్గెట్ చేసేది, వాళ్ళ మీదనే నేరస్థానాలు మోపేది. అయినా కూడా నిజంగా దేవుని మీద అమర్చబడిన దైవజనులైతే కదిలించబడరు. చిన్నలనైనా పెద్దలు ఎవరినైనా టార్గెట్ చేస్తారు సాతాను. అందుకొరకే మేము ఈ దేవుని పక్షంగా చెప్తున్నాను, ఈ రాత్రి ఒకవేళ నువ్వు నీతిగా నిజాయితీగా ఉన్నావా, నీ మీద వస్తుందని భయపడవద్దు, భయాందోళన పడవద్దు. ఎవరో నా సొంతం వాళ్ళే నన్ను అంటున్నారని భయపడవద్దు. దేవుడు నీ వెనక ఉన్నాడని గుర్తెరిగి ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. ఒక వాక్యం చెప్పిన ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక గుర్రం ఉంది. ఏమది? అందరు చెప్పండి, ఏమది? గుర్రము. యోబు చెప్పాడు ఆ మాట. యోబు గ్రంథం నలభై అధ్యాయం, బైబిల్ ఉన్న వాళ్ళు యోబు గ్రంథం నలభై అధ్యాయము ఆ వాక్యం చెప్పి నేను ముగిస్తున్నాను. యోబు గ్రంథం నలభై అధ్యాయము ఆ పద్దెనిమిదో వచనం చదువుదాం.
దాని ఎముకలు ఇత్తడి గొట్టము వలె ఉన్నవి.
దాని ఎముకలు ఇత్తడు అక్కడ ఉంచండి, ఎద్దు వలె నీటి గుర్రం అని ఉండొచ్చు మన.
నేను చేసిన నీటి గుర్రమును
నేను చేసిన నీటి గుర్రము నువ్వు చూసి ఉన్నావు కదా యోబు,
నీవు చూచి ఉన్నావు కదా. ఎద్దు వలె అది గడ్డి మేయును,
ఎద్దు వలె గడ్డి మొయ్యినా దాని శక్తి దాని నడుములో ఉన్నది,
దాని శక్తి దాని నడుములో ఉన్నది, దాని బలము దాని కడుపు నరములో ఉన్నది.
దాని బలము తన కడుపు నరములో ఉన్నది.
దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును.
ఆ ఇరవై మూడో వచనంలో, ఇరవై మూడో వచ్చిన ఆ పద్దెనిమిది వచ్చిన సారీ పద్దెనిమిది వచ్చిన పద్దెనిమిది వచ్చిన
నది ప్రవాహము పొంగి పొర్లెను, దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి,
దాని ఎముకలు ఇత్తడు గొట్టం వలె ఉన్నవి,
దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి.
దాని పక్కడి ఎముకలని ఇనుప కంబల వలె ఉన్నవి.
అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది.
దేవుడు సృష్టించిన వాటిలో గుర్రము గొప్పది, దాన్ని సృజించిన వాడే
దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికి ఇచ్చెను.
ఖడ్గము దానికి ఇచ్చెను.
పర్వతములలో దానికి మేత మొలుచును, అరణ్య జంతువులన్నీ దాన్ని తాగు.
ఆ చాలు చాలు. దేవుని బిడ్డలు చూడాలి తల్లి, ఇక్కడ చూడాలి, అనేది చూడాలి. బర్రగొడ్డికి కడుపు ఏలబడుతుంది.
ఏమే కడుపు ఇప్పుడు మాకు కడుపు వచ్చింది ఇప్పుడు పాస్టర్లకి, గట్ల కడుపు ఎలా పడుతుంది బరగొడ్డికి, ఎద్దు కూడా కడుపు ఎలా పడుతుంది, ఈ ఏనుగు కూడా కడుపు ఎలా పడుతుంది, అన్నిటి కడుపు ఎలా పడుతుంది. కానీ గుర్రాన్ని కడుపు ఏలబడదు. గుర్రము గట్టుకుంటది. అలా చెక్కితే అది ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే గుర్రము గెట్టెలు రెండు ఉంటాయి అన్నిటికి, కానీ గుర్రానికి ఒకటే గెట్టె ఉంటది. అది దాని గుండె గట్టిగా రాతిలాగా ఉన్నదని బైబిల్లో దేవుడు అన్నాడు. గుండె రాతిలాగా ఉంటుందంట గుర్రానికి. గువ్వకి గుండె ఉంది, పక్షుల గుండె ఉంది, అన్నిటి గుండె ఉంది, దానికి కూడా గుండె ఉంది, నీకు కూడా గుండె ఉంది. దాని గుండె రాతిలాగా ఉంటుందంట. ఇక్కడి నుంచి అమెరికాకి అలాగే ఇక్కడి నుంచి హైదరాబాద్ కొరికినా దాని గుండె కొట్టుకోదంట. అంత రాతిలాగా గట్టుకుంటుందంట దాని గుండె. దాని కడతలు కానీ దాని కళ్ళు కానీ సూర్యులాగా ఉంటుందంట, ఎర్రగా అలాగ ఎర్రగా రేగుతుందంట కళ్ళు దానికి. అంత స్ట్రాంగ్ గుర్రం. ఒక మాట చెప్పనా, నిన్న సీనన్న ఒక మాట చెప్పాడు అలెగ్జాండర్ గురించి. అది మన భారతదేశానికి వచ్చే ఆ గుర్రం అంట. మన పురుషోత్తం అని ఒక ఆయన ఉన్నాడు మన భారతదేశంలో. ఆ గుర్రాన్ని చంపేశారు, అలెగ్జాండర్ గుర్రాన్ని. ఆ చంపేసిన తర్వాత తన బలం పోయింది. గుర్రంలో అప్పట్లో క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాలకు అలెగ్జాండరుడు యుద్ధంలో భూమి మీదకి వచ్చాడు, ప్రపంచ దేశాలను జయించాడు ఒక గుర్రం ద్వారానే. కేవలం గుర్రం మీద ఎక్కి యుద్ధం చేసి చంపేశాడు అందరినీ. ఆ గుర్రం అంత స్ట్రాంగ్ గుర్రం అంటే ఓ రోజున మన భారతదేశంలో ఒక పురుషోత్తమ ఆయనని చంపేశాడంట గుర్రాన్ని. తర్వాత తన బలం పోయిందంట. అప్పట్లో రాజులు గుర్రాలతో యుద్ధాలు చేసేవాళ్ళు, గుర్రాలతో సవారు. గిట్లనే వందల వేల కిలోమీటర్లు పోతే గుర్రానికి గట్టిగా ఉంటుంది స్ట్రాంగు. దానికి బస వచ్చేది కానీ ఆయాసం వచ్చేది కానీ గుండె కొట్టుకునేది ఉండదంట. యుద్ధానికి వెళుతున్నప్పుడు ఎవరైనా వర్షాలు కొట్టినా లేకపోతే ఎవరైనా అంబిస్తున్నా లెక్క చేయదంటది. అలా తన్నుకుంటూ పోతాడు, అంటే లెక్కనే చేయదంటాడు దేవుడు. అలా ప్రేమిన సహోదరులరా, ఈ గుర్రము సృష్టిలో గొప్పదని రాయబడింది. దేవునికి స్తోత్రం. ఇరవై మూడవ వచనం చదువుదాం. ఇరవై మూడవ వచనంలో నది ప్రవాహము పొంగి పొర్లెనను అది భయపడదు.
నది ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడదు. యోర్దాను నది యోర్దాను వంటి ప్రవాహము
యోర్దానంత ప్రవాహము
పొంగి దాని నోటి యొద్దకు వచ్చి
పొంగి నోటి యొద్దకొచ్చినా కూడా చప్పలు కొడదాం గట్టిగా అందరు, గట్టిగా చప్పలు కొడదాం అందరు.
అది ధైర్యము విడవదు.
హల్లెలూయా, హల్లెలూయా. యోబుకు సాక్ష్యం చెప్తున్నాడు. అది నోరు లేని జంతువు అది, అయినా కూడా దానికి ఎంత పట్టుదల ఉంది. గొంతు వరకు వచ్చినా కూడా సమస్య, కొద్దిసేపు చచ్చిపోతున్నా కూడా ధైర్యం వదలదు, వెనకకు తిరగదు, తొట్టిల్లదు. గుర్రం అంత ధైర్యం కలిగినది, అదంత గట్టి గుండె కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా. యోబు పిరికోడవై బలహీనుడవై ఇలా భయపడతావా? ఆ గుర్రము కంట పట్టుదల ఉంది, అంత ధైర్యం ఉంది, నువ్వు సంపాదించుకోలేవా? అది గొంతు వరకు వచ్చినా కూడా ధైర్యం వదలలేదు. సృష్టిలో గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి ఒకవేళ చిన్నదానికి పెద్దదానికి పెద్ద సమస్యకు నువ్వు భయపడి భయాందోళనగా సాతాను నిన్ను భయపడిస్తుందే, ఈ రాత్రి గుర్రంలాగా సింహం లాంటి గుండె, గుర్రం లాంటి గుండె, నీతి మంతురాలుగా నీతి మంతులుగా నన్ను స్థిరపరచండి ఆయన. బ్రతికిన కాలమంతా ఏ దానికి లొంగకుండగా నీళ్ళు అమర్చబడి నాటబడి రెండవ రాకట్లో ఎత్తబడేంత వరకు నేను కదలకూడదని ప్రార్థన చేస్తాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరు లేచి నిలబడదాం. చాలాసేపులో అయింది, లేచి నిలబడదాం అందరం.